మూడు నాలుగు పర్యాయాలు ఎమ్మెల్యేగా, కల్వకుర్తి నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఉండి, మహబూబ్నగర్ పార్లమెంటుకు, మిర్యాలగూడ పార్లమెంటుకు, చేవెళ్ళ పార్లమెంటుకు ఎంపీగా ఉండి అనేక పర్యాయాలు పార్లమెంట్లో తన వాణిని వినిపించారు. దేశం ఎదుర్కొంటున్న అనేక క్లిష్ట సమస్యల మీద తనదైన శైలిలో ప్రసంగించి ఆ సమస్యలకు ఒక పరిష్కారం కనుగొనే ప్రయత్నం తనదైన శైలిలో తన భాషతో చేశారు. ఎక్కడ కూడా అభ్యంతరకరమైన భాష కానీ, అవతలి వాళ్ళని నొప్పించే తత్వం కానీ, లేదా ఆ పద ప్రయోగాలు కానీ లేకుండా ఎంత ఇంపార్టెంట్ విషయమైనా సున్నితంగా చెప్పగలిగే నేర్పు జైపాల్ రెడ్డి గారి సొంతం. నిజంగా ఈరోజు భారతదేశం గుర్తించుకునే పార్లమెంటేరియన్లలో ఒక వాజ్పేయి గారు, ఒక జైపాల్ రెడ్డి గారు, ఇట్లాగా వేళ్ళ మీద మనం ఈరోజు లెక్కబెట్టుకోవచ్చు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విషయంకి వస్తే, <clears throat> ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విషయంలోకి వస్తే, జైపాల్ రెడ్డి గారు అందరికంటే కూడా మేటైన ధీటైన వ్యక్తిగా నిలిచిపోతారు. వారి ఉపన్యాసాలు ఎన్నో విన్నాం మనం. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు విన్నాం, అధికార పక్షంలో ఉన్నప్పుడు విన్నాం. వారు కేంద్ర మంత్రిగా అనేక ఉపన్యాసాలు చేశారు. కేంద్ర ప్రసార శాఖ మంత్రిగా, అర్బన్ డెవలప్మెంట్ మంత్రిగా, science and technology culture మంత్రిగా అనేక పర్యాయాలు వారు పార్లమెంట్లో ప్రసంగించిండ్రు. పెట్రోలియం శాఖ మంత్రిగా కూడా వారు ఉన్నారు. ఎక్కడ ఏ మంత్రిత్వ శాఖలో ఉన్నా ఒక వినూత్నమైన పంతాలో, ఎక్కడ అవినీతికి తావు లేకుండా, ఎవరు కూడా తనను వేలెత్తి చూపకుండా ఒక స్వచ్ఛమైన జీవితాన్ని, రాజకీయ జీవితాన్ని గడిపిండ్రు. ఎట్లా స్ఫూర్తి పొందాలి ఇటువంటి రాజకీయ నాయకులకు అని చెప్పి నేర్చుకునే అవసరం ఉంది. అందుకే వీరి జీవిత చరిత్రను, పార్లమెంట్లో వారి ప్రస్థానాన్ని ఖచ్చితంగా మా రాజకీయ నాయకులు వినాలే, చదవాలే, భావి భారత పౌరులు వినాలే, చదవాలి. కాబట్టి ముఖ్యంగా పార్లమెంట్లో వారి అనుభవాన్ని ఒక పాఠ్యాంశంగా పెడితే ఖచ్చితంగా భావి సమాజానికి ఉపయోగపడుతుందని చెప్పి నేను నమ్ముతా ఉన్నా. ఇదే విషయాన్ని సందర్భం వచ్చింది కాబట్టి మాట్లాడినాం కాబట్టి రేపు గౌరవ ముఖ్యమంత్రి గారికి, ఆ ఎస్సీఈఆర్టీ వాళ్ళకు కూడా ఓ లేఖ రాసి దీని మీద విచారణ చేయమని చెప్పి నా వంతు బాధ్యతగా నేను కోరదలుచుకున్నా.